మన P R Patha Vantalu Kotha Ruchulu ఛానల్కి స్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు మనం వచ్చేసి మేక లివర్ కర్రీ చేస్తున్నాను. ఇది కొత్త రెసిపీతో మీ అందరికీ చూపిస్తాను. కాబట్టి ఫస్ట్గా ఈ ముందు మనం తీసుకొచ్చాము ఈ రెండు లివర్స్, ఈ దొబ్బ కార్జం తీసుకొచ్చి మొత్తం అంతా క్లీన్ చేసి మొత్తం ముక్కలు ముక్కలుగా చేసి మీ అందరికి కర్రీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి అందరికీ మొత్తం చూపిస్తాను. కాబట్టి ఇప్పుడు మొత్తం అంతా ఫ్రెష్ చేస్తున్నాను చూడండి. ఒక్కరు కూడా మనం ఇట్లా తెచ్చుకున్న తర్వాత కూరనంతా ఇట్లా ముక్కలు ముక్కలు కోసాం చూడండి. మేక లివర్ అని చెప్పేసి ఇందాక చూపించాం కదా, మొత్తం అంతా కడగాల. ఇట్లా నిమ్మకాయ కానీ వెనిగర్ వాటర్ కానీ ఈ విధంగా వేసి నీట్గా మొత్తం నిమ్మకాయ రసం పిండేసుకోవాలా. అయితే నీట్గా అవుతుంది మంచి. మొత్తం అందులో ఉన్న నీసు కానీ కొద్ది కొద్దిగా ఏమైనా లోపట ఉంటుంది కదా, అక్కడక్కడ నల్లగా రక్తం అంటుకొని, లేకపోతే కొద్దిగా మేక లివర్ అంటేనే లోపట అంత దాని మలం ఉంటుంది కదా, మొత్తం అంటుకొని ఉంటుంది అక్కడక్కడ. కాబట్టి కొద్దిగా నీసు వాసన వస్తుంది. కాబట్టి ఇలా నీసు వాసన పోవాలి అంటే నిమ్మకాయ మంచిగా ఇట్లా పిండుకొని ఒకటికి రెండు సార్లు కడిగేసి ఉప్పేసి తర్వాత మనం దాన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. చూడండి చూపిస్తున్నాను మొత్తం అంతా, మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మనం ఇందాక నిమ్మకాయ పిండి కడుక్కున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఉప్పు పసుపు మళ్ళీ నిమ్మకాయ కూడా వేసి మళ్ళీ పిండుకున్నాము. పిండుకొని మంచిగా కడిగేస్తున్నాం చూడండి. ఇట్లా రెండు సార్లు కడిగితే ఇంట్లో ఉన్న జిగురు కానీ ఇంకా ఏమైనా రక్తం కానీ ఇట్లా ఏదైనా అంటుకున్నట్టయితే శుభ్రంగా పోతుంది. కాబట్టి నీసు వాసన మొత్తం పోయి మంచిగా నీట్గా అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం నీళ్ళు పోయకుండా అలాగే స్టవ్ మీద పెట్టేసుకొని మంచిగా దీన్ని ఏ విధంగా చేయాలనో చూపిస్తాను. పదండి చూపిస్తాను అందరికీ. ఇప్పటి దగ్గర మనం అంతా క్లీన్ చేసుకున్నాం కదా, శుభ్రం చేసుకున్నాం కదా. ఈ దొబ్బ గుండెకాయ ఇవి ఏం నీళ్ళు కూడా పోయొద్దు, పోయకుండా ఈ విధంగా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో మొత్తం ఇట్లా కట్ చేసి చిన్న ముక్కలు మనం పెద్దవి తెచ్చాం కదా, ఇట్లా నీట్గా కట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయొద్దు. మొత్తం చేసుకొని కుక్కర్లో పెట్టేస్తే దాంట్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. తర్వాత మనం చక్కగా కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఒక రెండు విజిల్లు రావడం జరిగింది. అదేవిధంగా మనం ఆలోపు ఇక్కడ టమాటా చెట్టు ఉంది, మన ఈ టమాటా చెట్లు కదా, ఈ టమా టమాటా చెట్ల నుంచి ఒకటి పండుకాయ ఇక్కడ ఉంది. ఈ పండుకాయ ఒకటి తెంచుకుందాం మనము.
టమాటా పండుకాయ ఒకటి తెంచుకున్నాము, పండుకాయ. అదేవిధంగా ఇక్కడ మిరపకాయలు కూడా ఉన్నాయి చెట్లకి, పచ్చిమిరపకాయలు ఒక రెండు కాయలు కోసుకున్నాము. ఇవి కూర ఉడికిన తర్వాత అవసరం అవుతాయి కదా, ఆలోపు చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాము చూడండి. ఇదంతా మా టెర్రస్ గార్డెన్లో ఉండి నేను వంట చేస్తున్నాను, మీ అందరికి కూడా చూపిస్తున్నాను. ఆలోపు ఇగో కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటా, అదేవిధంగా ఇక్కడ పుదీనా, పుదీనా కూడా మన చెట్లదే పెంచాము. కొత్తిమీర కూడా ఉంది, అది కూడా కోసుకొస్తాను. ఈ విధంగా పక్కన పెట్టి అన్ని రెడీ చేసుకుందాం చూడండి. మనకి అది ఉడికింది, ఇంకా లాస్ట్ విజిల్ వచ్చింది కదా, ఆలోపు ఇక్కడ ఉల్లిగడ్డలు కూడా రెడీ చేసుకున్నాము. ఈ కర్రీకి ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి, ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే లివర్ కర్రీ కదా, కొద్దిగా నీసు అంటే కౌసు అంటారు కదా, కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకే ఉల్లిగడ్డ మంచిగా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ కూడా మంచిగా వేసుకోవాలి ఇందులో. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలా. అన్నీ కట్ చేసుకొని ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకొని అవి కూడా మొత్తం దించేసి కూర రెడీ చేద్దాం. మంచి ఐదు విజిల్లు వచ్చినాయి కదా, బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసినాను. చూడండి మీకు ఒక సీక్రెట్ చెప్తాను. ఈ ఉల్లిగడ్డలు కోసేటప్పుడు కంట్లో నీళ్ళు వస్తుంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక క్యాండిల్ పెట్టుకొని కానీ, లేకపోతే వేడి అంటే పొయ్యి ఉంటుంది కదా, అక్కడ పెట్టుకొని కోస్తే ఈ మిరపకాయలు కోసినప్పుడు ఉల్లిగడ్డలు కోసినప్పుడు నీళ్ళు రావు. చూడండి, గమనించండి, ఇట్లా నీళ్ళు వస్తుంటాయి. పొయ్యి దగ్గర ఉంటే కళ్ళ నుంచి నీళ్ళు రాకుండా ఉంటాయి. అదే సీక్రెట్. బ్యాచిలర్స్కి అలాంటి వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు కదా మహిళలు, కాబట్టి ఇట్లా పొయ్యి దగ్గర ఉన్నప్పుడు నీళ్ళు రాకుండా ఉంటాయి. చూడండి, క్యాండిల్ కూడా పెట్టుకొని కోసుకోవచ్చు. నోట్లో ట్యూయింగం అంటే బబ్లికం వేసుకొని నమ్ముకుంటూ కోస్తే కూడా రాదండి, నీళ్ళు రాకుండా ఉంటాయి. మనకి ఇప్పుడు కూరలకు కావాల్సిన పదార్థాలన్నీ మసాలాలు ఐటమ్స్ రెడీ చేస్తున్నాం చూడండి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాయలు, షాజీరా అన్నీ వేసి ఈ విధంగా మసాలా రెడీ చేస్తున్నాను. కూరలో వేసుకోవాలా, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ కూరలు అయితే ఏమంటారు, టమాటా వేయరు ఎక్కువ, అయితే మనం కొంచెం అంటే నీళ్ళు పోయకుండా ఇంకా గ్రేవీ లాగా అట్లా చేసుకోవాలని చెప్పేసి వేస్తున్నాను. కాబట్టి చాలా బాగుంటుంది, టమాటా ఫ్లేవర్ వస్తుంది. చూడండి ఎలా ఉంటుందో అన్నీ కలిపి చూపిస్తాను. మస్ మనం ఇప్పుడు అల్లం వెల్లుగడ్డ పేస్ట్ మసాలాలు ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలన్నీ లైవ్ ఐటమ్సే కాబట్టి అందరికి చూపిస్తున్నాను. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా చూడండి. రోజు రోజు కొత్త కొత్త వంటలు అందరికీ చూపించాలని మా యొక్క ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఆరోగ్యంగా అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుందని చెప్తున్నాను.
చూడండి, ఇప్పుడే మొత్తం అంతా పోయింది కదా, లోపు మనం మసాలాలు రెడీ చేసుకున్నాము. చూడండి, కుక్కర్ నుంచి చూపిస్తున్నాను ఏ విధంగా ఉడికినాయి చూడండి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు నూనె, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇది పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, అక్కడ కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు, టమాటా, అదేవిధంగా అక్కడ ఆనియన్స్, ఉల్లిగడ్డలు ఉన్నాయి చూడండి కట్ చేసినాయి. ఇవన్నీ ఎట్లా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత ఉల్లిగడ్డ, ఈ విధంగా మన టమాటా, కరివేపాకు, పుదీనా అన్నీ వేసుకున్నాం చూడండి. ఇవి మాడిన తర్వాత ఇంకా మళ్ళీ మనం ఇంకా ఏమేమి వేయాలో అన్నీ కూడా చూపిస్తున్నాను, చూద్దాం ఎట్లా చేయాలనేది. ఇది ఎర్ర కలర్ వచ్చింది కదా, అంటే గోధుమ రంగు కలర్ వచ్చింది ఇదంతా వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలా. వేసుకొని బాగా కలుపుకోవాలా, ఎందుకంటే లేకుంటే అక్కడక్కడ గడ్డలు కట్టేస్తుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయగానే అంత గడ్డలు కడుతుంది కాబట్టి గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి చూడండి. ఇప్పుడు పసుపు పొడి వేసుకోవాలా. డైరెక్ట్ ఫస్ట్ కారం వేయరాదు, ఎందుకంటే కారం నూనెలో మగ్గిందంటే మొత్తం కూర అంతా చేదు వస్తుంది. అదేవిధంగా ఇట్లా వేసుకోవాలా. ఇది కూర ఇవన్నీ వేసుకోవడానికి సపరేట్గా కలిపి పెట్టాం కదా. ఇప్పుడు కారం వేసుకోవాలా. కారం వేసుకొని ఏమంటే కలుపుకోవాలా. ఇక్కడ కూడా గడ్డలు కట్టకుండా మనకి సరిపడా కారం వేసుకోవాలా కొద్దిగా లైట్గా. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేద్దు. ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకున్నాం కదా కుక్కర్లో, అది ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి చూడండి. ఉడికిన తర్వాత ఇట్లా వేసుకోండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా అన్నంలో కానీ రొట్టెలకు కానీ తినొచ్చు. ఈ విధంగా మొత్తం అంతా ఉడికిన తర్వాత చివర్లో మనం ఇంకా ఉప్పు సరిపోకుంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇదే కొత్తదనం వంట కాబట్టి అందరికి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా చివరిగా మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా ఈ మసాలా. ఈ మసాలాని మనము ఎక్కువ వేయద్దు, కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఎక్కువ దంచి పెట్టాము, ఇంకా తర్వాత కూడా ఇంకేమైనా వంటలు చేసుకోవాలంటే అవసరం అవుతుంది కాబట్టి ఈ విధంగా మసాలా వేసుకోండి. కొద్దిగా మసాలా వేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉడకాలి. బాగా ఉడికితే ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుంది, ముక్కకు కూడా మంచిగా పట్టుకుంటుంది. ఇప్పుడే ఇంకా ఇప్పుడు ఉప్పు కూడా కొద్దిగా తగ్గింటది కాబట్టి ఉప్పు కూడా మనం వేసుకోవాలా. ఇందాక కొద్దిగా తక్కువ వేసాం కదా.
ఇప్పుడు లాస్ట్ ఉప్పు కూడా ఇప్పుడు ఈ టైంలోనే వేసుకోవాలి, మసాలా వేసినప్పుడు ఎవరికైనా తక్కువ ఉంటే. ఇంకా ఈ చివర్లో అయిపోతుంది. దీని మీద కొత్తిమీర వేసి బంద్ చేసుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది. ఇదే మన పాత వంటలు కొత్త రుచులు అంటే ఇదే. కాబట్టి మీరు కొత్తదనం అంటే ఏం లేదు, అందరూ కూరలో కలిపి ఉప్పు కారం మసాలా అన్నీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్ని ముందు కూరలో కలిపేసి తాలింపులో వేస్తారు. కాబట్టి మనం అట్లా కాదు, అన్ని తాలింపులో వేసిన తర్వాత ఈ విధంగా కూర వేసుకోవాలా. ఇదే కొత్తిమీర వేసుకోవాలా, కొద్దిగానే ఉంది మన దగ్గర. అయిపోయింది కూర, ఓకే రెడీ, ఖతం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నాం చూడండి. మన కూర వచ్చేసి రెడీ అయింది చూడండి. అందరు కూడా చాలా బాగుంది చూడడానికి, గుమగుమ వాసన వస్తుంది. ఇది తీసుకొచ్చి చూపించాం కదా ఇందాక మేక లివర్, అదేవిధంగా కార్జం, కార్జం అంటారు కదా, కార్జం దుబ్బ ఇవన్నీ కలిపేసి చేసాం కదా. చూడండి చాలా చక్కగా ఉంది చూడటానికి కూడా, మాకైతే మంచిగా అనిపిస్తుంది. తిన్న వాళ్ళు కూడా ఏమంటారో చూద్దాం. కాబట్టి మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రుచులతో కొత్త కొత్త వంటకాలతో మేము ముందుకు వస్తుంటాము. కాబట్టి మమ్మల్ని ఆదరించండి. ఈ టెర్రస్ గార్డెన్లో చేస్తున్నాము, మీరు కూడా ఈ విధంగా పచ్చటి గార్డెన్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది, అన్నిటికీ ఉపయోగపడుతుంది, చక్కటి వాతావరణం, మనకు మంచి ఆరోగ్యం కలుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ యొక్క చిన్న వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.